చూడండి ఫ్రెండ్స్, ఈ అద్దం వల్ల మనకు ఎన్నో గుణపాఠాలు నేర్పుతుంది అద్దం. హాయ్ ఫ్రెండ్స్, అద్దం మనకు చాలా గుణపాఠాలు నేర్పుతుంది. అద్దము తాతయ్య డైలీ తుడుచుకుంటూ ఉంటాడు. దారిని పోయే యువకుడు చూసి, ఏం తాతయ్య ఇలా అద్దం రోజు తుడుస్తున్నావు, దీంట్లో ఎందుకు గొప్పతనం ఏముంది చెప్పండి అంటాడు. అని తాతయ్య చెప్తాడు. అని ఆయన చాలా గుణపాఠాలు నేర్చుకోవచ్చు నాన్న, దీనివల్ల చెప్తా చూడండి అంటాడు. అద్దం నువ్వు ముందర పెట్టుకుంటే ఎన్నే చూపిస్తుంది, నేను నిల్చుకుంటే అన్నీ చూపిస్తుంది. మనం ఎదురుగంటే మన ముఖం పైన ఉన్న మరకలను ఉన్నది ఉన్నట్టు చూపిస్తుంది. చూడు, మనము ఒకరితో మాట్లాడేటప్పుడు ఎవరు ఎదురుగా ఉన్నప్పుడు కానీ వాళ్ళ ముందు ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలి, లేనిది ఉన్నట్లు ఉన్నది ఇంకొక జాడించి అట్లా చెప్పకూడదు నాయనా అని అదొక గుణపాఠం చెప్తాడు. ఇంకొకటి, మనం మన ముఖం పైన ఉన్న మరకలను చూపిస్తుంది అని మనం దాన్ని కోపంగా విసిరివేయం కదా, పగలటం కదా. అలాగే మనం మన లోపాలను ఎవరైనా చెప్పినప్పుడు, పెద్దవాళ్ళు చెప్పినప్పుడు మనం ఆలకించి దాన్ని సర్దుకొని పోవాలి నాయనా అని చెప్తాడు. ఇంకొకటి, ఈ అద్దం ముందు నిల్చుకుంటే మనలోని ఎదురుగా నువ్వే కనపడతావు, నేనే కనపడతా, ఉన్నది ఉన్నట్టు చూపిస్తుంది. అలాగే మనం ఎప్పుడైనా ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాలి. వాళ్ళు లేనప్పుడు ఎదుటి వాళ్ళతో పక్క వాళ్ళతో మాట్లాడకూడదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలి నాయనా అని చెప్తాడు. అంటే మనం మాట్లాడే విధానం, ఆచరించే విధానానికి చాలా గుణపాఠాలు నేర్పుతుంది ఈ అద్దం. Okay friends.